ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ ఇంట్లో ఈ చోటులో పెట్టకూడని ఒక వస్తువుని నువ్వు పెట్టావు తల్లి. అందువల్ల నీకు కలిసి రాకపోవడానికి కానీ, ఇప్పుడు నువ్వు ఇన్ని కష్టాలు పడడానికి కానీ ఈ వస్తువే కారణం. ఇది వెంటనే ఇప్పుడే తీసి పారే తల్లి అని చెప్పి బాబా మనకి ఒక మంచి విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఇది ఈ విషయం అనేది మనందరికీ ఎంతమందికి తెలుసు అనే విషయం మనకి ఈ కథ ద్వారా మనం తెలుసుకుందామండి. ఇలాంటి చోటులో కనుక మన ఇంట్లో ఉన్న ఈ వస్తువుని కనుక ఇలాగే ఉంచితే ఎన్ని అనర్థాలకి దారి తీస్తుంది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మాకు తెలిసిన ఒక గురువు గారి గురించి మీ అందరికీ తెలియచేస్తానండి. ఈయన మా జీవితాల్లో ఎన్నో సమస్యల్ని పరిష్కారం చేశారు. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మానవ జీవితంలో ఎన్నో సమస్యలు, ఆ సమస్యలకి శాశ్వత పరిష్కారం ఈ గురువు గారు చెప్తారు. అది ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య అనుమానాలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, ధన ధన సమస్య, అన్నదమ్ముల మధ్య గొడవలు, తోడికోడళ్ల మధ్య గొడవలు, శత్రు ప్రయోగాలు, ఇంకా మానవ జీవితంలో ఎన్నో సమస్యలున్నాయి. వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తారు. హండ్రెడ్ పర్సెంటేజ్ ఆయన చెప్పినండి చెప్పినట్టుగా జరుగుతుందండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈ నెంబర్కి ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఈరోజు బాబా చెప్పే మాటల్ని ఆలకిద్దామండి. సాధారణంగా అండి మన ఇంట్లో పలానా చోట పలానా వస్తువుని పెట్టాలని చెప్పి మనకి వాస్తు ప్రకారం కూడా కొంతమంది చూస్తూ మనకి ఈ చోట్ల ఈశాన్య మూలలో బరువు ఉండకూడదని, మంచి మంచి వస్తువులు అంటే పూజ గది అనేది తూర్పు దిక్కుగా చూస్తూ ఉండాలని, ఇలాగా కొన్ని ఆచారాలు అనేవి మనకి ఉన్నాయండి. ఇవి మటుకే కాకుండా అండి మనం తెలుసో తెలియకో కొన్ని తప్పులను మనం చేస్తూ ఉన్నామండి. ఇప్పుడు ఈ కథలో చూడబోయే వాళ్ళ ఇంట్లో అండి, ఇది నిజంగా ఇది కథ అనే కాని కంటే ఇది నిజంగా జరిగిన ఒక విషయం అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. అది ఏంటి అని అంటే, ఒక ఆవిడండి, మనకు తెలిసిన ఒక ఆవిడ, నేను ఈ మధ్య వాళ్ళ ఇంటికి ఒక పది రోజుల ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు ఆవిడ బాబాగారికి చాలా వరకు కూడా ఇష్టమైన ఒక భక్తురాలండి. అంటే బాబా అంటే తనకి చాలా ఇష్టం. ఆవిడ పూజలు పునస్కారాలు అనేవి ఒక్కరోజు కూడా మానకుండా చేస్తూనే ఉందండి. కానీ వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా అనారోగ్యంతో బాధపడడం, వాళ్ళ ఆయన వాళ్ళ ఆయనకి వ్యాపారం చేస్తూ ఉంటే అన్ని నష్టాలు రావడం, ఇంటికి వెళ్ళినప్పుడల్లా తను ఏడుస్తూ ఉంటుందండి, బాధపడుతూ ఉంటుంది. నేను ఎన్నోసార్లు అడిగాను, అక్క ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నారని చెప్పి అడిగినప్పుడల్లా తను చెప్తూ ఉండేది, ఏమైంది ఏముందండి మా ఇంట్లో ఎవరో ఒకళ్ళకి ఒంట్లో బాగోకపోవడం, మా ఆయనకేమో కలిసి రావడం లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించిందండి. ఏంటా వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఇలాగే ఉన్నారే, మనకి చాలా వరకు కూడా తెలిసిన ఆవిడండి ఆవిడ.
నాకు అనిపించింది ఎన్నో రోజుల నుంచి మన ఇంటికి రండక్క ఒకసారి అని చెప్పేసి పిలుస్తూ ఉండేది. మనకేమో ఇక్కడ వెంట వెళ్ళడానికి వెంటనే కుదరదు కదా, ఏదైనా పని మీద అటు వెళ్ళినప్పుడు వెళుతూ ఉంటాం. అలాగే ఆవిడ ఇంటికి వెళ్ళానండి నేను. వెళ్ళినప్పుడు సరే అని చెప్పేసి ఇలా బాధపడుతూ ఉన్నప్పుడు, అయ్యో నేను రాకూడని సమయంలో వచ్చానా అండి అని అడిగాను. అడిగితే అదంతా ఏం లేదక్క, రండి లోపలికి రండి అని చెప్పి ఆవిడ తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకండి నిజంగా వాళ్ళ ఇంట్లోకి వెళితే ఒకే ఒక హాల్ అండి, ఆ తర్వాత ఒక వంటగది, రెండు రూములు మట్టుకే ఉన్నాయన్నమాట. ఆవిడ సరే అని చెప్పేసి లోపలికి తీసుకువెళుతూ వేరేదో మాటల వరుసకి ఆవిడ చెప్తూ ఉందన్నమాట నాకు. అక్క మేము ఇలాగ కొత్త చీరలు కొనుక్కున్నానక్క, అంటే మాకు వ్యాపారం అనేది నేను కొత్త చీరల వ్యాపారం చేస్తూ ఉన్నాను, ఎవరైనా గనక ఉంటే కనుక ఇలాగ చెప్పండి, మాకు కొంచెం రికమెండ్ చేయండి అది ఇది అని చెప్పేసి చెప్పినప్పుడు మన ఇంటి దగ్గర అంటే అండి ఇన్స్టాల్మెంట్లో తను ఇస్తుందనమాట. నేను కూడా మన ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకు కూడా తెలియజేస్తానని చెప్పేసి చెప్పాను. అలాగే వాళ్ళు కూడా వెళ్ళి కొనడం అనేది జరుగుతూ ఉందన్నమాట ఇప్పటి వరకు కూడా. ఇంకా నాకు ఆ రోజు తను లోపలికి తీసుకువెళ్ళి చూపించిందండి. అక్క ఇదిగో చీరలు బీరువాలు వచ్చేసి ఇలా పెట్టాను నేను, ఇన్ని చీ ఇలాంటి చీరలు ఇలాంటి మోడల్స్ ఉన్నాయి చూడండి అని చెప్పేసి చెప్పిందండి. ఎప్పుడైతే నేను ఆ బీరువా తీసి చూశానోనండి, బీరువాలో నిజంగా కొత్త చీరలు అంటే ఎలా ఉండాలి, బాగా ఒక మంచి స్మెల్ వస్తూ నిజంగా అలా ఉండాలి కదా. అలా లేకుండా తను బీరువాని ఎక్కువగా క్లోజ్ చేసే ఉండటం ఉండటం వల్ల ఏమో బీరువా తెరిచి ఓపెన్ చేయంగానే ఒకలాగా ఒక ఇరిటేటింగ్గా ఉండేలాగా ఒక ఏదో ఒక స్మెల్ అండి. నాకు అనిపించింది. నేను ఒక మాట చెప్తానండి మీరు ఏమనుకోకండి అని అంటే ఆవిడ అన్నారు, అక్క మీరు చెప్పండి, మీరు బాబా భక్తులను, మనకి బా బాబా గుడిలో మాకు ఫ్రెండ్స్ అండి మేమిద్దరం అనమాట. ఆవిడ చెప్పినప్పుడు ఎందుకు ఇలాగా మీరు బాధపడుతున్నారని అన్నప్పుడు నాకు ఒక ఐడియా అనిపిస్తుంది. చీరల వ్యాపారం చేస్తున్నారు అంతా బాగానే ఉంది, కానీ బీరువా ఓపెన్ చేసినప్పుడు ఎందుకు ఇలా బ్యాడ్ స్మెల్ వస్తుంది అని నేను అనుకున్నానండి. ఆవిడ ఏం చేసింది అని అంటే తనకి అండి ఆ బీరువా పైన, ఆ ఇనుప బీరువా, ఆ బీరువా పైన ఇనుప వస్తువులండి, ఒక తుప్పు పట్టిన ఒక స్మెల్ అనమాట. ఆవిడ తెలుసో తెలియకో బీరువా లోపలే సైడ్కి కొన్ని తుప్పు వస్తువులని అంటే ఇనుప వస్తువులని ఉంచడం అనేది తెలుసు దా చూశానండి నేను. అంటే అండి పాతకి పాత సామాన్లు మనకి పనికిరానివి కొన్ని కత్తి కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి కొన్ని ఇనుప సామాన్లు లోపల కవర్లో పెట్టి పెట్టిందండి. నాకు ఏంటక్క ఈ స్మెల్ ఎందుకు ఇలా వస్తుందంటే అప్పుడు చెప్పిందనమాట, బీరువాలో కొన్ని ఇంపార్టెంట్ కొన్ని కొన్ని వస్తువులు అని అంటే స్క్రూ డ్రైవర్ కానీ లేదంటే కనుక ఇనుప వస్తువులు సుత్తి అలాంటివి ఉంటాయి కదా, రెంచి అవన్నీ కూడా బీరువాలో అడుగున కవర్లో వేసి పెట్టిందండి. పెట్టేసరికి నాకు అదేంటక్క ఇవి బీరువాలో పెట్టారు, బీరువా అంటేది అనేది మనకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే ఒక వస్తువు ఒక విషయం కదా, అక్కడ మనం ఈ వస్తువులు పెట్టకూడదు కదా అని అన్నప్పుడు, అయ్యో అక్క నాకు తెలీదు, నాకు మా ఎవరు చెప్పలేదు ఇలాగని చెప్పేసి అని చెప్పినప్పుడు నేను అన్నాను అనమాట, అక్క మీరు ఇలా తీసేయండి, బీరువాలో ఇలాంటి వస్తువులను పెట్టకూడదు, బీరువా లోపల అస్సలు పెట్టకూడదు, ఆ బీరువా పైనే మనం పెట్టకూడదని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదా. బీరువా పైన వెయిట్గా ఉండే వస్తువులు, ఇనుప వస్తువులు ఏమీ పెట్టకూడదు. అలాగే బీరువా కింద కూడా ఇనుప వస్తువులు మనం పెట్టకూడదండి. మనకి కలిసి రాకపోవడానికి లక్ష్మీదేవికి నిజంగా అండి ఇనుప వస్తువులు అనేవి పడవన్నమాట. ఆవిడకి ఇష్టం లేని వస్తువు ఏంటి అని అంటే దరిద్రం అనేది కానీ, నెగిటివ్ వైబ్రేషన్ అనేది కానీ ఇనుప వస్తువులు ఎక్కడైతే తుప్పు పట్టిపోయిన వస్తువులు ఉంటాయో అక్కడే ఎక్కువగా ఉంటుందంటండి మనకి. అందువల్ల అలాంటి వస్తువులు ఏదైనా కనుక ఉంటే బయట పారేస్తే చాలా మంచిది. ఎప్పుడైతే నేను ఈ సలహా ఇచ్చానో ఆవిడ వెంటనే పాటించారండి. పాటించి అప్పుడే వెంటనే ఆ వస్తువుల్ని తీసేశానక్క నేను. ఇంకా ఆ తర్వాత నుంచి నిజంగా ఒక ఆ తర్వాత గుడిలో ఒకసారి కలిసినప్పుడు ఆవిడ నాకు చెప్పింది, అక్క మీరు ఇలా చెప్పారు కదా, నేను ఈ వస్తువులను తీసి బయట పెట్టేశాను, అప్పటి నుంచి మాకు జీవితంలో మా ఆయన కూడా మంచిగా కలిసి రావడం, లక్ష్మీ కటాక్షం పొందడం అనేది జరిగింది అని చెప్పి ఆవిడ చెప్పినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఈ రోజు ఈ మధ్య నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసినప్పుడు చాలా హ్యాపీగా వాళ్ళందరూ కూడా నవ్వుతూ పేలుతూ అందరూ కూర్చొని భోజనం చేయటం ఇవన్నీ కూడా చూసిన తర్వాత నాకు ఆ విషయాన్ని తెలియచేయాలని అనిపించింది. ఎందువల్లంటే మనందరము బాబా భక్తులం, అలాగే ఆవిడికి కూడా నా మనకి ఇచ్చిన సలహా అనేది చాలా బాగా పనిచేసిందని. అలాగే మీ ఇంట్లో ఏమైనా సరే తెలిసినా తెలిసి తెలియక వస్తువులను ఏవైనా పెట్టి ఉంటే కనుక అవి తీస్తే తీసేస్తే కనుక చాలా మంచిదండి. ఏమాత్రము కూడా అశ్రద్ధ చేయకుండా ఈ రోజే తీసి బయట పెట్టేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.